నమస్తే. ఈరోజు మనం పుష్య పౌర్ణమి గురించి తెలుసుకుంటాం. ఇది ఈ నెల 3వ తేదీ శనివారం నాడు వచ్చింది. చాలా పర్వదినం అండి. ఈరోజు ఆరుద్ర నక్షత్రంతో కూడి పౌర్ణమి వచ్చింది కాబట్టి చాలా విశేషము. దీనే ఆరుద్రోత్సవం అంటారు, మరియు శివముక్కోటిని కూడా అంటారు. ఎవరైతే ఈరోజు శివుని ఉద్దేశించి అభిషేకాలు అర్చనలు చేస్తారో వారికి అనంతమైన పుణ్యఫలం వస్తుందని మనకి శివపురాణం చెప్పింది. ముఖ్యంగా విచిత్రం ఏంటంటే ఆరుద్ర నక్షత్రానికి అధిపతి సాక్షాత్ మహాశివుడే, రుద్రుడే. ఈ రుద్ర నక్షత్రం వాడు ఎవరైతే శివునికి మన్యుసూక్త విధానంగా అభిషేకం చేస్తారో, అర్చన చేయిస్తారో, బిలపత్రం సమర్పిస్తారో వారికి శత్రు వినాశనము జరుగుతుందని మనకి శాస్త్రం చెప్పబడింది. అట్లాగే శత్రునాం నిధనం యక్షభూత పిశాచ ఉచ్చాటనం ఇవి జరుగుతాయట ఈరోజు ఆరుద్ర నక్షత్రంలో శివునికి అభిషేకం చేస్తే. కాబట్టి తప్పకుండా చేయండి. కోర్టు కేసుల్లో విజయం కావాలంటే ఈరోజు తప్పకుండా శివుని దర్శించుకోండి. అట్లాగే శనివారం శని ధర్మకర్మకారకుడు కాబట్టి ఏనాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఉన్నవారు తప్పకుండా శనిదేవతను ఆరాధించండి. శనికి తైలాభిషేకం చేయండి. నువ్వులు బెల్లాన్ని దానం చేయండి. ముఖ్యంగా కుంభము, మీనము, మేషము, సింహము, ధనుస్సు రాశి గోచారరీత్యా వీరికి శని యొక్క బాధ ఉన్నాయి కాబట్టి తప్పకుండా శివుని శివాలయం దర్శించండి అని ఈరోజు చెప్తున్నాను. పౌర్ణమి, ఈ పౌర్ణమి చాలా విశేషమైన పర్వదినం అండి. అమ్మవారికి చాలా ఇష్టమైనది. చంద్రదర్శనం అయిన తర్వాత తప్పకుండా అందరూ కూడా లలితా సహస్రనామ పారాయణ చేస్తూ అమ్మవారికి అర్చన చేయండి. మరియు నైవేద్యంగా పాయసాన్నము లేదా పులిహోర పెట్టి మీరు నైవేద్యంగా తీసుకోండి. అమ్మవారికి కటాక్ష వస్తాయి. అలాగే ఈ పుష్యమాసము చాలా పౌష్టికరమైనది మరియు ధన సమృద్ధి ఇస్తుందని మనం చెప్పబడింది. అందుకే పౌష్యలక్ష్మిని మనం కొలుస్తాం. పుష్యమాసంలో మనకి ఇష్టమైన భోగి, సంక్రాంతి అన్ని పండుగలు వస్తాయి. అలాగే గోదాదేవి కళ్యాణం జరుగుతుంది. ధనుర్మాసం కూడా ఈ మాసం జరుపుకుంటాం కాబట్టి పుష్య మాసం యొక్క ప్రాముఖ్యత ఎంతగా ఉందని మీకు తెలియజేస్తూ తప్పకుండా ఆచరణ కోరుకుంటూ, నా వీడియో నచ్చితే తప్పకుండా మీరు వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి అని కోరుకుంటూ మీరు సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.